బ్రో ఉమ్, ఎట్లుంది బ్రో పెద్ది?
ఆయన ఊర మాస్ అని అసలు మెంటల్.
ఆ, ఆ,
ఇంకా మామూలుగా అంటే టిఎఫ్ఐ బానిసలు అయితే, మాలాంటి ఆర్సీ ఫ్యాన్స్ అయితే బట్టలు కోసుకుంటారు అది ఇంత లుక్ కి.
ఉమ్, ఓకే.
బీభత్సంగా ఉంది లుక్ అయితే.
ఆ,
ఎందుకంటే మన మైత్రి ప్రొడక్షన్ తెలుసు, అంటే హ్యూజ్ బ్యానర్ అసలు అన్నాడు.
అవునవునవును. ఉమ్,
అందులో మన sukumar దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసిన తనే కాబట్టి కన్ఫామ్ గా కన్ఫామ్ గా చెప్తున్నాను కదా, పక్కగా హిట్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సినిమాతోనే తన ఇంపాక్ట్ ఏందో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేసిండు నేషనల్ అవార్డుతో.
ఆ, బుచ్చిబాబు. ఉమ్,
అందుకనేసి ఈ ఫిలిం అంటే ఈ మన గ్లోబల్ స్టార్ తో, అంటే గ్లోబల్ స్టార్ గా ఎదిగినప్పుడు వాళ్ళ స్క్రిప్టింగ్ ఎట్లుంటుందో మనకు తెలుసు కాబట్టి కన్ఫామ్ గా చెప్తున్నాను కదా, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫిలిం ఇండస్ట్రీ హిట్ అవుతుంది
ఉమ్, ఓకే. సో రంగస్థలం ఛాయలు కనిపిస్తున్నాయంటే ఏం చెప్తారు బ్రో?
అన్న. ఎర్లీ స్టేజెస్ లో మనము ఏం చెప్పలేము అన్న దాన్ని, ఎందుకంటే మన హేటర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు అప్పుడే పుష్ప లుక్, మన రంగస్థలం లుక్ అది ఇది అనేసి, అంత ఫేక్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక లుక్ ని బట్టి నువ్వు ఒక సినిమాని జడ్జ్ చేయడం అనేది మాత్రం చాలా కష్టం కాబట్టి, ఒకవేళ సరే రంగస్థలం లుక్ రంగస్థలం లాగానే అనిపిస్తుంది అని అనుకున్నారు కదా, అదే ఒకవేళ అదే లుక్ లో అనుకున్న సినిమా రిలీజ్ అయినప్పుడు ఆర్సీ ఫ్యాన్స్ ఏందో మేము చూపిస్తాం పక్కా.
ఉమ్, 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 ఉమ్. ఓకే. సో sukumar రైటింగ్స్ లో ఇప్పుడు జాన్వీ కపూర్ ఏ రకంగా చూడొచ్చు బ్రో?
అన్న ఖచ్చితంగా అయితే మన జాన్వీ కపూర్ గానీ మన Ramchanran గారు కానీ ఆన్ స్క్రీన్ ప్రెజెన్స్ అయితే మాత్రం దుమ్ము లేచిపోతుంది పక్కా చెప్తున్నా కదా.
ఉమ్. జగతి వీరుడు అతిలోక సుందరి గుర్తొస్తుందంటారా?
ఉమ్ పక్కగానే, ఎందుకంటే ఇప్పుడు ఆ లెగసీని కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు అన్న.
ఉమ్,
చిరంజీవి గారు ఎంత పెద్ద లెజెండరీ యాక్టర్ మనకు తెలుసు కాబట్టి పక్కగా ఆన్ స్క్రీన్ అయితే అట్లే కనిపించచ్చు అన్న.
ఉమ్, ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళిద్దరు పేరైతే బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది.
ఉమ్, ఉమ్. సో ఇది స్పోర్ట్స్ డ్రామా అని మనకి ఇంత ఇప్పుడు ఇప్పటి వరకు తెలిసిపోయింది.
అవును
సో దానికి త- దాని అది కాకుండా ఆ, ఇంకా ఏమైనా లవ్ ట్రాక్ కానీ పొలిటికల్ గా కానీ ఏమైనా ఉండొచ్చు అంటారా?
అన్న, మనకి టీజర్ కట్ వచ్చేంత వరకు ఏం తెలియదు అన్న.
ఉమ్,
ఎందుకంటే ఇది స్క్రిప్టింగ్ ఎట్లా జరుగుతుందంటే ఒక షూట్ నుంచి ఇంకో షూట్ లొకేషన్ మారుతున్నప్పుడు కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్,
ప్రతి షూట్ నుంచి ఇంకో షూట్ కి వాళ్ళు ట్రాన్స్ఫర్ కావాలన్నప్పుడు కూడా మధ్యలో ఒక ten to twenty days auditions పెడుతున్నారు.
ఉమ్,
అంటే ఎంత దీన్ని దగ్గరుండి వాళ్ళు రాసుకు రాసుకోవడం, రైటింగ్ కానీ చేయడం, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఎంతో కష్టపడుతున్నారు కాబట్టి అది ఇంకా చూడాల్సింది మన ముందు అది ఏది మనకు అనేది టీజర్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తర్వాత జడ్జ్ చేయడం ఉంటుంది అన్న.
ఉమ్, ఉమ్. సో కన్నడ కన్నడ ఆయన శివరాజ్ కుమార్ శివరాజ్ కుమార్ కూడా ఉన్నారని తెలుస్తుంది.
అవును ఉన్నారు, శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, మిర్జాపూర్ మునాబాయి ఉన్నాడు. ఇప్పుడు మునాబాయి ఉండడము చాలా ప్లస్ అవుతుంది, ఎందుకంటే యూత్ అంతా కనెక్ట్ చేసిన అతను తను తన స్లాంగ్ కానీ తన డైలాగ్ డెలివరీ కానీ వేరే లెవెల్ పీక్స్ ఉంటాయి.
ఉమ్, అవునవును అవును. ఉమ్,
అందుకు ఈ సినిమా మీద ఇంకా అన్న ఇంకా క్యాస్ట్ మనకు మొత్తం తెలియదు. పక్కాకైతే భారీ బడ్జెట్ ఫిలిమే.
ఉమ్.
మన మైత్రి ప్రొడక్షన్స్ ఎట్లుంటాయో మనకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా పుష్ప సినిమా రోజు పుష్ప గురించి ఎలా అయితే మాట్లాడుకున్నారో దానికి ఖచ్చితంగా చెప్తున్నా పదింతలు ఎక్కువ మాట్లాడుకుంటారు అన్న. Are sixteen film release అయిన రోజు ఖచ్చితంగా అందరికి హేటర్స్ అందరికి రాడ్ దింపే సినిమా are sixteen అవుతుంది.
Okay okay bro, thank you.